తాత అంటే చంద్రబాబు నాయుడు తాత కాదు, ఇంకో తాత ఉన్నాడు అనమాట. పవన్ కళ్యాణ్కి దత్త తండ్రి అనమాట. హరిరామ జోగయ్య. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు ఒక తండ్రే, హరిరామ జోగయ్య కూడా ఒక తండ్రి అనమాట. ఈ హరిరామ జోగయ్య ప్రేమ లేఖలు భలే రాస్తూ ఉంటాడు అనమాట. అది కూడా ఓన్లీ పవన్ కళ్యాణ్కే రాస్తాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ప్రేమ లేఖ రాశాడు. మరి అది ఎందుకు, నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలకి మరి భయపడ్డాడో బెదురుకున్నాడో తెలియదు కానీ లేఖ రాశాడు. ఆ లేఖ సారాంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ మీరు జనసేనకి 25-30 సీట్ల పొత్తు, 25-30 సీట్లు తీసుకున్నా కూడా ఆ పొత్తు విఫలమే అవుతుంది కానీ సఫలం కాదు, దానివల్ల ఉపయోగం ఉండదు అంటూ కూడా హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్కి ఒక ప్రేమ లేఖ రాశాడు. మీరు 25-30 సీట్లు ఇస్తే ఒప్పుకోవద్దండి, మీకు 50 నుంచి 60 సీట్లు ప్లస్ సీఎంలో షేరు ఇస్తేనే, అంతేకాకుండా 6-7 ఎంపీ సీట్లు ఇస్తేనే మీరు ఒప్పుకోండి, లేకపోతే ఒప్పుకోవద్దండి అంటూ పవన్ కళ్యాణ్కి ఈ లేఖ రాశాడు ఈ తాత. ఈ తాతకున్న ఆరాటం కూడా పవన్ కళ్యాణ్కి లేదు. తాతకి ఎప్పుడెప్పుడు మా కాపులు సీఎం అవుతారా అని పాపం ఆరాటం ఉంది. చచ్చిపోయేటప్పుడైనా, నేను చనిపోయే లోపలైనా పవన్ కళ్యాణ్ని ఒక ఎమ్మెల్యేగా అయినా చూస్తానా లేదా అని పాపం ఆయన ఆరాటం. ఈయన ఆరాటం ఏంటంటే నాకు ఎమ్మెల్యే వద్దు ఏమొద్దు, నాకు ప్యాకేజీ చాలని పవన్ కళ్యాణ్ ఆరాటం. మరి ఈ లేఖకి మరి రిప్లై ఇస్తాడా లేదా పవన్ కళ్యాణ్ చూడాలి. ఎందుకంటే జనసేన కార్యకర్తలు కూడా ఇదే కోరుకుంటున్నారు. 50 నుంచి 60 సీట్లు, దగ్గర దగ్గర కనీసం 10 ఎంపీ స్థానాలు ఇస్తేనే మన ఎంపీ, తర్వాత సీఎం అంటే వీళ్ళు గెలుస్తారో లేదో తెలియదు కానీ పొత్తు పెట్టుకున్నప్పుడు అన్నీ క్లియర్గా మాట్లాడుకోవాలని వాళ్ళ బాధ. కానీ పవన్ కళ్యాణ్ ఏమో ముసుగులో ఆట, ముసుగులో దొంగ ఆట ఆడుతున్నాడు.